హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ysr cheyutha పథకానికి సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే ysr cheyutha పథకానికి సంబంధించి ఫిబ్రవరి 5వ తేదీన ysr cheyutha పథకానికి సంబంధించిన మహిళలకు 18,750 రూపాయలు విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే తాజాగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి బెనిఫిషరీ అవుట్ రీచ్ సర్వేకి సంబంధించిన యాప్లో ఎవరికైతే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేస్తున్నారో వారికి సంబంధించిన పేర్లు, అలాగే వారందరికీ సంబంధించిన ఈకేవైసీ తీసుకునే విధంగా ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ తో పాటు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే ఈ విడతలో ఎవరికి పేమెంట్ అనేది వస్తుంది, అలాగే ఎవరికి ఈ యొక్క పేమెంట్ అనేది వాయిదా వేస్తున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకు దీనికి సంబంధించిన లైవ్ లో మీకు ఒక డెమో అనేది నేను మీకు అయితే చూపించడం జరుగుతుంది. ఇంకా మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ysr cheyutha పథకానికి సంబంధించి ఇప్పటికే పలు విడతల్లో ఈ యొక్క పథకాన్ని వాయిదా వేయడం జరిగింది. అంటే 4 నెలల క్రితం నుంచి ఈ యొక్క పథకాన్ని వాయిదా అనేది వేస్తూ ఫిబ్రవరి 5వ తేదీ నుంచి ఫిబ్రవరి 11వ తేదీ వరకు దీనికి సంబంధించిన వారోత్సవాలు నిర్వహించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఫిబ్రవరి 5వ తేదీన ysr cheyutha పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించగా, ఇందులో భాగంగా ysr cheyutha పథకానికి సంబంధించి బెనిఫిషరీ అవుట్ రీచ్ సర్వేకి సంబంధించిన యాప్లో ఇందులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారికి మాత్రమే పేమెంట్ ఇవ్వాలని, వీరందరికీ సంబంధించిన ఈకేవైసీ చేయాలని కూడా సమాచారం రావడం జరిగింది. ఇందులో వాలంటీర్లకు ఇచ్చిన యాప్లో వారికి సంబంధించిన లిస్ట్తో పాటు ఈకేవైసీకి సంబంధించిన లిస్ట్ కూడా రావడం జరిగింది. ఇందులో బెనిఫిషరీకి సంబంధించిన లిస్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో ఒకరికి సంబంధించిన పేరు అనేది రావడం జరిగింది. వీరి పేరు మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే వారికి సంబంధించిన పేరు, ఆధార్ నంబర్, వారికి సంబంధించిన ఏ పథకం అనేది వచ్చిన తర్వాత ఇక్కడ బెనిఫిషరీ స్కీమ్కి సంబంధించిన స్టేటస్లో లైవ్ లేకపోతే డెడ్ లేదా ప్రస్తుతం అందుబాటులో లేరు, ఇటువంటి క్వశ్చన్లు అనేది రావడం జరుగుతుంది. వీరు కనుక లైవ్ అంటే ఇంకా ఉన్నారు, వీరికి సంబంధించిన ఈకేవైసీ తీసుకుంటున్నట్లయితే లైవ్ అనేది పెట్టి వారికి సంబంధించిన సెల్ఫీ వీడియో అనేది అప్లోడ్ చేయాల్సి ఉంది. అంటే సెల్ఫీ ఫోటో అనేది ఎవరైతే వాలంటీర్లు లేదా సచివాలయం సిబ్బంది ఉన్నారో వారు సెల్ఫీ ఫోటో అనేది తీసుకుని ఇందులో అప్లోడ్ అనేది మీరైతే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ లబ్ధిదారులు కనుక మరణించినట్లయితే డెత్ అనేది సెలెక్ట్ చేసి వారికి సంబంధించి బయోమెట్రిక్ అనేది సంబంధిత అధికారి వేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ యొక్క పథకానికి సంబంధించిన లిస్టులో పేరు అనేది ఉండి ప్రస్తుతం వారు అందుబాటులో కనుక లేకపోయినట్లయితే ప్రస్తుతం వారు అందుబాటులో లేరనేది సెలెక్ట్ అనేది చేసి తమ్ము అనేది మీరైతే వేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క ysr cheyutha పథకానికి సంబంధించిన బెనిఫిషరీ అవుట్రీచ్ సర్వేకి సంబంధించిన యాప్లో సంబంధిత లబ్ధిదారులు అందరికీ సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయాలని, అది కూడా రానున్న 4-5 రోజుల్లో ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే పేమెంట్ విడుదల చేస్తామనే సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ఎవరికి ఈ విడతల పేమెంట్ అనేది నిలిచిపోతుంది అంటే ఎవరికి వాయిదా వేస్తున్నారంటే ఎవరికైతే ఎలిజిబిలిటీ లిస్ట్లో పేరు అనేది ఉండి ఈకేవైసీ అనేది చేయలేకపోయారో అటువంటి వారందరికీ పేమెంట్ అనేది వాయిదా వేయడం జరుగుతుంది. అలాగే గతంలో ysr cheyutha పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసున్న వారందరికీ మాత్రమే ysr cheyutha పథకానికి సంబంధించి 18,750 రూపాయలు అనేది వస్తాయి. కాబట్టి ఎవరికైతే ఈ సంవత్సరం జనవరి 1వ తేదీ తర్వాత 60 సంవత్సరాలు అనేది వచ్చున్నాయో అటువంటి వారందరికీ వైఎస్ఆర్ పెన్షన్ కార్డు కనుక వచ్చినట్లయితే అటువంటి వారందరికీ ysr cheyutha పథకాన్ని అయితే తొలగించడం జరిగింది. అంటే 60 సంవత్సరాలు వచ్చాయి కాబట్టి వారికి వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనేది వస్తుంది కాబట్టి వారందరికీ ఈ విడతలో పేమెంట్ అనేది అయితే తొలగించడం జరిగింది. అలాగే ఎవరికైతే ఈ సంవత్సరం కొత్తగా 45 సంవత్సరాలు వచ్చినాయో అటువంటి వారందరికీ ఈ విడతలో పేమెంట్ అనేది 18,750 రూపాయలకు సంబంధించిన లిస్టులో కొత్తగా పేర్లు అనేది జాయిన్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం కొత్తగా పెన్షన్ వచ్చిన వారందరికీ ఈ సంవత్సరం ysr cheyutha పథకాన్ని అయితే తొలగించడం జరిగింది. అంటే గత సంవత్సరం ysr cheyutha పథకాన్ని తీసుకుని ఉండి ఈ సంవత్సరం జనవరి 1వ తేదీ తర్వాత వైఎస్ఆర్ పెన్షన్ కానుక కనుక వచ్చినట్లయితే అటువంటి వారందరికీ ఈ విడతలో పేమెంట్ అనేది నిలిపివేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కింద డిస్క్రిప్షన్ లో దీనికి సంబంధించిన లింక్ నేనైతే ఇచ్చాను. అందులో మీకు సంబంధించి ysr cheyutha పథకాన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ 2024 2025 సంవత్సరం అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క పేరు అనేది ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉందా లేదా ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. తప్పనిసరిగా ఈ యొక్క లింక్లో మీకు సంబంధించిన స్టేటస్ అనేది మీరైతే చెక్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. అలాగే ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే ముందుగా పేమెంట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఒకవేళ తర్వాత కనుక ఈకేవైసీ కనుక చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ రెండో విడతకు పోస్ట్పోన్ చేసేదానికి అవకాశం అనేది ఉంది. తప్పనిసరిగా ఈ యొక్క వీడియోకి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అందరూ ఒకసారి అయితే చెక్ చేయండి.